కట్ చెప్పినా ఇక
అక్షింతలు తీసుకో. ఇప్పుడు వేయకూడదా?
పెట్టుకోవాడా కుంకుమ పెట్టుకో.
ఇది వెలిగియవా?
Thank you.
వీడుందా చూడు కంగారు.
ఫ్యాన్ బంద్ చేయాలి.
ఈ పుస్తకం
ఫ్యాన్ బంద్ చేయండి.
అవు ఫ్యాన్ బంద్.
ఏం పడదు.
ఏం పడదు పో.
అదే.
సరే, దూరం అంటే పెట్టు కొంచెం.
ఏ బాంబు బాంబు
ఫోటో తీయండి. అది జర నూనె వేసినాక. Happy birthday to you, happy birthday to you Ananya, happy birthday to you.
పెట్టండి కొట్టు.
లోతు అమ్మ లోతు.
హాయ్ అండి, మా సంతోష్ వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే ఉంది. కేక్ కట్ చేస్తుంది అమ్ములు. సంతోష్ close friend. Cut చేయి అమ్ములు, కట్ చేయి.
లేవా లేవు
కూర్చొని కట్ చేస్తున్నావు.
లేవు.
నాన్న అమ్ములు కట్ చేస్తుంది కదా, కేక్ కట్ చేస్తుంది కదా.
ఉమ్.
అమలు ఇక్కడ.
కేక్ ని చూస్తుంది ఎప్పుడు పెడతారు మా నోట్లో.
అక్కడ ఫ్రెండ్ కట్ చేస్తుంది చూడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇది పెట్టు, చాక్లెట్ పెట్టు.
తిను తిను తిను
ఇక అయిపోయింది, తినదు.
ఏమై తిను మరి.
కొంచెంగా నువ్వు చూడనికే తిని.
తినదు కదా అది.
పట్టుదాం.
ఇక్కడ చూడు, ఇద్దరు.
అటు చూడు, ఫోటో సైడ్ చూడు.
అక్క తీస్తుంది కదా.
క్రీమ్ పెట్టు, నువ్వు తింటది.
నోట్లో అంటే ఇంక మూడు
అక్షింతలు తీసుకో.
కానీ
అవ్వ అప్పుడే వేసాడు కదా, అది బంద్ అయింది అటు.
అది అంత
వేడిమి ఎండ చాలా ఉంది కదా బిడ్డ.
ఈ పక్క ఎండ కూడా ఉంటుంది కదా, వీడు ఉంటుంది కదా.
ఇప్పుడు వస్తుంది.
ఉండండి ఉండండి
చాలా ఎండ ఉంది కదా. దా దాకా మీరు ఎట్లా నిలబడరు
పెట్టండి
పెట్టుకోండి మీరిద్దరు,
కానీ
ఉండండి ఉండండి.
పెద్ద మనిషి
ఆ దాచిని పాపం చాలా సేపు వాళ్ళు కూర్చొని
మీరిద్దరు పెట్టుకోండి.
అమ్ములు దా.
అమ్ముల కోసమే.
పెట్టింది కదా ఫస్ట్.
లేవా?
పోనా పో నువ్వు.
గిఫ్ట్ ఇయ్యపో, గిఫ్ట్ తెచ్చినావు కదా.
ఓహో, ఏదో పేపర్ తయారు చేసింది ఆమె.
ఆగు, ఇప్పుడు గిఫ్ట్ ఓపెన్ చేస్తాను.
సర్ప్రైజ్ అంటే అమ్ములకి.
మాది కూడా ఇయ్యి.
ఆగు ఆగు, నువ్వైతే ఆమె ఏమో రాసిన.
ఓ, ఏం రాసినావు ఇంతప్పుడే?
లోపల ఏదో పెట్టిందన్న కొత్తగా.
చూడు, తీసుకో తీసుకో.
ఇక్కడ కెమెరా మన.
లోపల బల్లి ఉంది, చంగునే
హాయ్ ఫ్రెండ్స్ అను.
అది ఓపెన్ చేయి, తీసిన ఫోటో.
ఇప్పుడు సంతోషంగా ఉంటుంది.
మంచిది మంచిది.
ఓ
ఇప్పుడే ఓపెన్ చేసేస్తున్నావా?
మరేముంది గిఫ్ట్?
చీటీలు
ఆగా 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 ఆగా.
మొత్తం అన్ని సీటీలే ఉన్నాయి.
ఓ
చదువు దాంట్లో ఏం రాసిందో.
ఇంత భారీగా రాదేమో నీకు ఇక.
సరే ఉండాలి, వెళ్ళే చదువుతున్నాను.
Happy birthday Ananya, you is second best friend.
Second best
second best అయితే ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు నీకు?
P
first best friend Chaitra.
ఎవరు?
సరే
ఓ
ఏదో ఒకటి తీసుకో పాపం.
కటింగ్
హ్యాపీ బర్త్డే చెప్పు.
కేక్.
Thank you.
Cake తినబెట్టి, క్రీమ్ తినబెట్టు సార్. క్రీమ్
అగట్లు తినిపించాలి నువ్వు కూడా.
తీయాలనా? ఇది టోపీ ఉందనా?
నీకు అన్నిట్లో అదేనా?
అక్షంతలు లేనికి రాదు కదా.
అన్నిట్లో ఇంకా ఒకటే రెండు అయితే చాలు, ఒకటి రెండు ఫోటోలు అయితే చాలు, అయితే ఇంకా బాగుంటుంది.
అక్షంతలు వేస్తేనే బాగుంది కదా. ఊగకు ఎందుకు ఊగుతున్నావు? ఆశీర్వాదం తీసుకో.
ఇద్దరు ఒకటేసారి ఊగపోతురా మీరు?
తీసుకో రా కాకా.
ఆవి అవు కదా,
అరే ఇయ్య చిన్ని ఆశీర్వాదం మంచిగా చదువు రాని మంచిగా.
ఇద్దరు నిలబడండి అక్కడొక్కరు
ఇద్దరు నిలబడండి.
ఒక ఫోటోకు ఇద్దరు నిలబడు.
ఇద్దరు నిలబడండి, అక్కడొకరు ఇక్కడ ఒకరు నిలబడండి.
నువ్వు అవతల సైడ్
మామ నువ్వు
శేఖర్, నువ్వు లైట్ వేస్తున్నావా లేకపోతే?
దానికి ఇట్లా అనుకోపా.
లైట్ వేస్తుంది.
అవునా, ఫోటో తీసినా ఇక్కడ వచ్చి అని.
లైట్.
ఇక్కడ బల్బ్ ఇక్కడ ఉంటే వెలుతురు ఎక్కువ పడుతుంది.
ఇట్లా
అవును, ఇది పెట్టాడు.
ఇక్కడ చూడు మామ,
ఇద్దరు ఇట్లా అక్షాలు పట్టుకొని ఇట్లా వేసుకుంటుంటూ ఉండండి బిడ్డ.
కొంచెం ముందుకు జరగాము, లేకుంటే కొంచెం ముందుకు జరుగు.
ఇద్దరు ఒకటేసారి ఇట్లా వేసుకుంటుండే ఫోటో తీస్తే మంచిగా.
బాగుందా?
ఇక్కడ చూడు మామ.
తాతది ఆశీర్వాదం తీసుకో.
పిల్లలతో నా
అయిపోయింది.
లేవు నువ్వు లేవు. దా అనుష
ఆ,
ఆగా.
అనుషాక బెస్ట్ ఫ్రెండ్
మళ్ళా
అమ్ములు బర్త్డే ఉందని వచ్చిన తీసుకో.
అనుకోకుండా వచ్చింది చూడు అసలు, నిజంగా అసలు.
అనుష పోవే, అంతగానో పిలుస్తుంది.
ఆగా పెడతారా?
రాను ఇంకా.
అదేది అమ్ములు మన నాకు గిఫ్ట్ ఎలా పెట్టినా
అన్ని దాచిపెట్టినా గిఫ్ట్లు ఛానల్కి పగిలిపోతాయి ఇవి. ఓ అమ్ములు
ఏంది అది?
Play box.
Play box.
ఏం చేస్తున్నావు? డిగ్రీ?
ఫోటో తీయమను.
డిగ్రీ ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా?
Final year.
Final ఇయరా?
మనం
నువ్వు పెద్దనా, ఆయన?
నేను నేను పెద్ద. మంచిగా చదువుకొని.
తమ్ముడు. ఫోన్.
ఏం అమ్ములు ఎన్ని కనిపించాయి అక్క ఒకసారిగా ఉన్న పనులు కూడా ఓనికినా
తినే కాదు, ఆడుకునేది.
ఆడుకునేటివే.
తయారు చేసుకోవచ్చు.
హలో.
అట్లనా? ఈ చాక్లెట్లు అనుకున్నా నేను.
బొమ్మలు చేయొచ్చు.
హలో.
బొమ్మలు తయారు చేసుకొని.
అట్లనా? ఆశీర్వాదం. అరే చూడు ఆడ ఆశీర్వాదం అంటే అడగకన్నా ముందే.
మసాన్పల్లి.
పొజిషన్ పెట్టి కూర్చున్నది.
అవునా అబ్బా, ఏందో.
మంచిగా చదువుకో. ఆడున్న నాయనమ్మ ఆడుందని రావాలి చూడు ప్రతి సబ్జెక్టు.
ఎందుకు ఈయన ఉంటాం మరి, ఏడుపోతాం మేము.
నాకెందుకు మొక్కుతావు? నేనేమన్నా ఆడుకున్నానే?
ఏ
కొంచెం కొంచెం.
ఒక దానికన్నా ముక్కు కంటిపోతుంది.
అంటే నాయనమ్మ వాళ్ళు.
ఇలా పట్టుకో, ఫోటో తీయ.
హ్యాపీ బర్త్డే అమ్ములు. నేను ఉదయమే చెప్పేసిన కదా,
పోదాం మరి ఇక.
అవునా?
ఆగా సగం పెట్టి పోదామా?
పొద్దున్న లేవగానే చెప్పిన నేను.
ఇంతసేపు ఉంటున్నాడు. రెండు నిమిషాలు అయితే పోదాం. ఎంతసేపు
ఎట్లుంది?
లేదా కేకు ఇయ్యను. నిద్ర వస్తుందా రేపు స్కూల్ లేదు
అమ్ములు.
నా గిఫ్ట్ రేపిస్తా అమ్ములు నేను.
కదా? రేపు స్కూల్ లేదు. మీ నాయనకు ఫోన్ చేసి నేను చెప్తా.
ఓహో.
ఒక తాత ఉన్నాడు, అమ్మమ్మ ఉంది, నాయనమ్మ ఉంది.
ఇవాళ అక్క మంచిగా ఆశీర్వాదం ఇస్తే చాలు అక్క,
అమ్ములు,
మీ నాయన ఒకటే
ఆడున్నా చాలు.
ఏ అమ్ములు, నా గిఫ్ట్ రేపిస్తా నీకు.
పిలుస్తాడా? వాళ్ళందరూ లేదా?
ఏం కాదు.
తాతన్నాడు ఒకటి చెప్తాడు. చాలా లేదు, అక్కడ దాకా
లేదు.
లేదు కానీ వాళ్ళ నాయన ఒకటి పిలుస్తాడని
అరే అది అంటారు జర దబ్బున. అరే నాకు ఇట్లా
పోతాడు
వచ్చి అప్పుడే వాళ్ళ నాయన చాలాసేపు అయిపోయి కూడా.
ఆయన.
ఏం కాదు, చూస్తుంది.
ఏం నా నాయన తాతన్నాడు ఒకటి చెప్తాడు.
ఏం కాదు, ఎందుకు అప్పుడే పేరు చేంజ్ అయిపోయా.
తిడతాడని ఫోన్ చేసిండు కదా.
అమ్ములు
నేను దోలిచ్చి వస్తాను, మీ నాయనకి చెప్పు.
ఏ అయినా మీ నాయనమ్మ తాత
అమ్ములు ఇక్కడ చూడు అమ్ములు.
అక్కడ
ఉన్నారు కదే.
అక్కడ చూడు.
తాతన్నాడు చెప్తాడు పో.
ఆ, మరి నానమ్మ తాత ఉన్నారు కదే.
అమ్మది చూడు.
హ్యాపీ బర్త్డే చెప్పు సంతు నువ్వు.
చెప్పిండు అప్పుడు సాయంత్రము.
రుద్దలేదమ్మా నేను. అట్లా రుద్దాలని ఉంటే మాకు కొంచెం రుద్దాలి ఒకసారి.
రుద్దు అలా.
వాడు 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 వాడు. ఆ, ముక్కు కంటి.
అక్కడ అగో.
కనిపించాలి.
అబ్బో.
అవును, నువ్వు ముక్కు కంటి కొంచెం.
ఊ, ఊ, వా.
సూపర్.
ఇక ఐదు నాకు పడట్లేదు.
చూద్దాం తర్వాత చూద్దాం ముక్కు.
ఆను. ఆ. ఇప్పుడు తీయాలి ఫోటో ఇక.
ఒక్క ఫోటో దిగు.
మొన్న మేము దిగినాం గట్లే ఆడిని తిరిగి బొట్టు పెట్టుకొని.
లింగ ఆ? ఆహా, పెడుతురా అంటే
ఆయన ఉందండి.
ఆహా, మొన్న మేము ఏంది హోలీ పండుగ రోజు
ఉందా నువ్వుకో.
అవును, ఇప్పుడు
ఆడింటి
ఏ ఉంటాను ఉంటాను నువ్వుకో, ఏం కాదు.
ఆమె రాణి బిడ్డ కదా ఆమె.
అట్లే ఒక ఫోటో దిగు.
ఆమె వాళ్ళు అవును అవును
పిల్లలందరూ అట్లా దిగినాము. మళ్ళీ దీంతో కూడా కొంచెం ఆడింటి అంటించుకొని దిగినాము.
కట్ చేయరా సార్?
అవును.
ఏమన్నాడు ఒక తాత చెప్తాడు పో.
ఏమా
ఏమైంది?
ఆ,
అరే నేను చూసొస్తుకో.
అందరం సంజయ్.
మను.
హాయ్ అండి.
హాయ్.
వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ చూడండి. ఇగో సంతోష్ ఫ్రెండ్స్ ఏమో వీళ్ళిద్దరు. ఇగో అమ్ములు బర్త్డే ఉంది కదా, సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. హాయ్ చెప్పు నాన్న. అమ్ములు హాయ్ చెప్పు. మను నువ్వు చెప్పు నాన్న.
Hi.
Hi
Welcome to my channel.
చెప్పు.
చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోని, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, కామెంట్.
కామెంట్ చేయండి.
హ్యాపీ బర్త్డే అని కమెంట్ చేయండి, ఎందుకంటే ఇది నా బర్త్డే.
బాయ్ బాయ్ చెప్పు ఇక. Bye bye Bye.
bye.
Next year మిమ్మల్ని కూడా పిలుస్తాను నా బర్త్డేకి. చెప్పి అమలు, నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని కూడా పిలుస్తాను.
సరే సర్లే.